ఈ సంవత్సరపు సంక్రాంతి కూడా గడిచిపోతుంది. కానీ సంక్రాంతి తాలూకు కొన్ని స్మృతులు ఇంకా అలానే నిలిచిపోయి ఉన్నాయి. ఆ స్మృతుల్లో ఓ మధుర స్మృతిని ఇక్కడ మీ అందరితో పంచుకుంటున్నాను. పసితనపు సంక్రాంతి. చాగల్లులో స్కూలు ముగించుకుని వచ్చేసరికి అమ్మ అన్నం కూర సిద్ధం చేసి ఇల్లు సర్ది ఉంచుతుంది. నాన్నగారు మమ్మల్ని స్నానం చేయించి సాయంత్రం బస్సుకు రెడీ చేయించటం, ఇల్లు తాళం వేసి బస్టాండ్కి కాలినడకన వెళ్ళడంతో ఓహో ఇప్పుడు బస్సు ఎక్కాలి అన్న థ్రిల్ మొదలవుతుంది. బస్టాండ్లో తేగలు, రేగుపళ్ళు కొనుక్కుని వాటిని తింటూ బస్సు కోసం ఎదురుచూపు. వచ్చే పోయే చెరకు బళ్ళు, చెరకు ట్రాక్టర్లు, లారీలు షుగర్ ఫ్యాక్టరీ వైపు వెళుతుంటే ఆబగా చెరుకు ముక్కు కోసం చూడడం. అంతకుముందు సాయంత్రం తిన్న ఆ చెరుకు రుచిని తలుచుకుంటూ మధ్యలో ఆ బఠానీలో, శనగలో, వేరుశనక్కాయలో అంటూ మరొకటి రావడం. ఈసారి నాన్నగారు వేరుశనక్కాయలు 4 పొట్లాలు కొని తలొకటి ఇచ్చి తనొకటి తీసుకోవడం. బస్సు పందిడిలో పాడేందట అని ఎవరో చెప్పడం. ఎదురుచూపు కొనసాగడం. అలాగ ఒక గంట గడిచాక బస్సు రావడంతో మళ్ళీ థ్రిల్ మొదలవడం. చాగల్లులో చాలామంది దిగిపోవడంతో బస్సు కొంచెం ఖాళీ అవ్వటం. వెంటనే ఎక్కి కిటికీ దగ్గర సీట్లో అక్క నేను పోటీపడి కూర్చోవటం. మా పక్కన అమ్మ నాన్నగారు కూర్చోగా బస్సు డ్రైవర్ టీ తాగడానికి ఇంజిన్ ఆఫ్ చేసి దిగటం. ఒక్క 10 నిమిషాల్లో బస్సు బయలుదేరడం. ముందు మా పాత వీధి, ఆపై చెరువు, ఆ తర్వాత పొలాలు. ఆ మార్గంలో వచ్చే మొదటి ఊరు ఊనగట్ల. అక్కడ బస్సు ఆగగానే ఇది ఊనగట్ల అని నాన్నగారు చెప్పడం. మళ్ళీ బస్సు ముందుకు సాగడం. ఇప్పుడు బ్రాహ్మణగూడెం అని మళ్ళీ నాన్నగారు చెప్పడం. చెట్ల నీడన బస్సు ఆగితే కొందరు ఎక్కడం, కొందరు దిగడం, బస్సు టిక్కెట్ కొట్టడం, అది చూస్తూ ఉండడం. నిడదవోలు పాటి మీద బస్ స్టాప్ దగ్గర బస్సు రాగానే మరికొందరు దిగిపోవడం. నిడదవోలు మాకు ఒక మహానగరం. ఆహా ఓహో అని దానిని చూడటం. కొంచెం మలుపు తిరగగానే రైల్వే గేటు కనబడడం. గూడ్స్ ట్రైన్ చకచకా వెళ్ళిపోవడం. ఆ గేటు పక్క రోడ్లోకి బస్సు తిరగ్గా అక్కడ చాలా చాలా దుకాణాలు. ఓహో సిటీ అంటే ఇదే అని ఆశ్చర్యపోవడం. బస్సు వెళ్ళి బస్టాండ్లో ఆగడం. అక్కడి నుంచి రిక్షాలో రైల్వే స్టేషన్కు ప్రయాణం. దారిలో వీరభద్ర టాకీస్లో ఆడుతున్న సినిమా పోస్టర్స్ చూడటం.
అక్కడే బ్రాహ్మణ భోజన హోటల్, రాజుల మిలిటరీ హోటల్ అనే పేర్లుండేవి. వాటిని మళ్ళీ మళ్ళీ చదువుకోవటం. అవి దాటి మలుపు తిరిగితే నిడదవోలు జంక్షన్ అనే బోర్డు చూస్తే మరొక థ్రిల్. స్టేషన్లోకి వెళ్ళి ముందు నాన్నగారు టికెట్స్ తీసుకోవటం. అలా వెళ్ళగానే అక్క నేను అమ్మకు దగ్గరగా జరిగి నాన్నగారిని చూస్తూ ఉండడం. స్టేషన్లోకి వెళ్ళి ఆ విశాలమైన ప్లాట్ఫామ్లో నడుస్తూ వంతెన ఎక్కి క్రింద ఉన్న గూడ్స్ బళ్ళు, కొన్ని స్టీమ్ రైలు ఇంజిన్లు చిత్రంగా చూడటం. రెండవ ప్లాట్ఫామ్ పైకి చేరి అక్కడ ఖాళీగా ఉన్న బెంచ్పై కూర్చుని ఇక అంతుపట్టని ఆనందం తరుముకొస్తుంటే అక్కతో చూసావా, మనం ఒక బస్సు, ఒక రిక్షా ఎక్కి ఇప్పుడు పెద్ద రైలు ఎక్కి ఆ కాలువ దాటడానికి ఒక దోణె, ఇలా 4 వాహనాలు ఎక్కి 4 ఊళ్ళు దాటితే వస్తుంది మన ఊరు అని ఒక గొప్ప ప్రయాణం చేస్తున్న అనుభూతిని హద్దు అదుపు లేని మాటలతో చెప్పటం. ఈ లోపున రకరకాల రైళ్లు రావటం, వాటి బోగీలు లెక్కించటం. ఒక గూడ్స్కి 70 డబ్బాలున్నాయి అని ఆశ్చర్యపోవటం. ఇంతలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్లలో అనౌన్స్మెంట్ రావటం. చెవులు రిక్కించి వినడం, ఆ మాటలు బట్టి పట్టడం. అప్పటి వరకు మా ప్లాట్ఫారం పైనే ఉన్న నర్సాపురం వెళ్ళే ట్రైన్ బయలుదేరడం. అది చూసి కొంచెం కంగారు కలగడం. అలా ఒక గంట 2 గంటల కాలం గడిచి 11 గంటలకు కావడం. వచ్చేది దెయ్యాల బండి అని విని అమ్మో అని అనుకోవడం. ట్రైన్లను దెయ్యాలు నడుపుతాయా అని ఆశ్చర్యపోవడం. నా భయాన్ని పెంచడం కోసమేమో అన్నట్లు ప్లాట్ఫామ్పై బహు కొద్దిమందే ఉండటం. వచ్చిన ట్రైన్ మరలా ఒక అరగంట ఆగి కదలడం. రైలు దిగి మేము ఎక్కిన బండి ఎర్రకాలువ వంతెనపై చేరగానే పెద్దగా చప్పుడు చేస్తూ మా నాన్నగారు ఇదేరా ఎర్రకాలువ అని చెప్పడం. తల చూసేలోగా అది కాస్త వెళ్ళిపోవడం. సరిగ్గా అర్ధరాత్రి వేళకు ప్లాట్ఫామ్ లేని మారంపల్లి స్టేషన్లో జాగ్రత్తగా ట్రైన్ దిగడం. మారంపల్లి రైల్వే స్టేషన్లో దెయ్యాల బండి దిగి మా ఊరు ఆరుళ్ల వైపు మా నాన్నగారి భుజాలపై ప్రయాణం చేస్తుంటే కురివి దెయ్యాల దృష్టాంతాలు జ్ఞప్తికి వచ్చి ఎక్కడైనా అవి కనపడతాయేమోనని కళ్ళు గట్టిగా మూసుకుని నాన్నగారి మెడ చుట్టూ చేతులు బిగించి బిక్కు బిక్కుమని కళ్ళు తెరుస్తూ మూస్తూ గడిపిన ప్రయాణకాలం. కొంతసేపటికి మరింత చల్లని గాలితో స్వాగతం పలికే కాలవగట్టు. రంగా అని గట్టిగా నాన్నగారు పిలిస్తే అవతలి ఒడ్డున ఉన్న దోణిలో అగ్గిపుల్ల వెలుగు. ఆపై దోణిలో కదలిక. ఆ అర్ధరాత్రి మసక వెలుతురులో ఆ కదలిక అయ్యబాబోయ్! అవతలి గట్టు చేరగానే ఆత్రంగా ఊరువైపు చూడటం. నానమ్మ ఇల్లు చేరగానే అక్కడున్న తడిక గేటు అమ్మయ్యా అనుకుంటూ ఉండగా నాన్నగారు అరుగుపై నన్ను దింపి పోయి పడుకోండి అని చెప్పడం. మేము రాగానే మా చిన్న నానమ్మ మా నానమ్మ దగ్గరకు తీసుకుని రండి పట్టి మంచమే పడుకుందురు గాని అని ఇంట్లోకి తీసుకువెళ్ళటం. ఎలా నిద్ర పట్టిందో తెలియదు. కోడి కూతలు వినపడటం. మా చిన్న నాయనమ్మ వచ్చి చలిమంట వేశాను, చలి కాచుకోండి అంటే బద్ధకంగా లేచి ఆ మంట చుట్టూ కూర్చుని చలి కాచుకోవటం, మళ్ళీ నిద్రపోవటం.
తెల్లవారి వేడి నీళ్ల స్నానం, కొత్త బట్టలు వేసుకోవటం, సున్నుండలు, అరిసెలు, చక్కిలాలు ఉన్న డబ్బాలు చూసి మురిసిపోవటం. ఉదయాన్నే సున్నుండ నెయ్యి వేసుకుని తినడం. మధ్యాహ్నం తేగల పాత్ర దగ్గరికి వెళ్ళి బుర్రగుంజు, కొన్ని తేగలు తీసుకుని వాటిని తంపట వేయటం చూడటం. ఇంటి ముందున్న జామ చెట్లు ఎక్కి ఉన్న జామకాయలు కోసుకోవటం, పక్కనే ఉన్న ఉసిరి చెట్టు కొమ్మ అందుకుని ఉసిరికలు తిని వాటి పులుపు సహించక కొరికి వదిలేయడం. ఇది నా పసితనపు సంక్రాంతి. ఊళ్ళు విడిచి ఏళ్లు గడిచి సంకుచితమైన స్వాతంత్రం స్వర్గమనే వేదాంతం మూలాలను ధ్వంసం చేస్తే, బతుకు కాలానికి వేలాడుతూ వెనుదిరిగి చూసి ఇప్పుడు అసలైన వేదాంతం వెతుక్కుంటున్నా.